Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
వెంకటగిరి గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి రాష్ట్ర పండుగ రెండు వందల యాభై ఐదవ జాతర మొదలైన సందర్భంగా పది పదకొండవ తేదీలలో భక్తుల రద్దీ పెరుగుతున్న నేపథ్యంలో కలెక్టర్ ఆదేశాల మేరకు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా ఐఏఎస్ పట్టణంలోని అమ్మవారి పుట్టినిల్లు, మెట్టినిల్లు మరియు ఆలయ ప్రాంగణం పరిసర ప్రాంతాలలో క్యూలైన్ల ఏర్పాటుతో పాటు అమ్మవారి ఊరేగింపు ప్రాంతాలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఆర్అండ్బి, మున్సిపల్, ఎలక్ట్రికల్ మరియు దేవాదాయ శాఖ అధికారులతో ఏర్పాట్లపై చర్చించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దర్శన ఏర్పాట్లను చేస్తున్నామని తెలియచేశారు. భక్తులందరూ అమ్మవారిని ప్రశాంతంగా దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని అన్నారు.
క్లారిటీ ఏంది ఫోన్?
తర్వాత third is third is help desk, third is basically fourth is help desk.
ఫేస్ ఎక్కడ ఉంది?
తూర్పు ఫేస్, ఈస్ట్ వచ్చి చూసుకొని పోతారు.
అదే ఇలా
వస్తూ వస్తూ ఇటు సైడ్ తీసుకొచ్చి
ఇక్కడ కూడా క్రౌడ్ మొబిలైజ్ త్వరగా చేయాలి.
డ్రైవ్ పార్టీ ఉంటుంది సార్, డ్రైవ్ చేస్తున్నాం.
ఇక్కడే కూడా పెట్టండి, ఈ సైడ్
ఇటు సైడ్ బోత్ సైడ్ పెట్టాం.
ఓకే ఓకే ఇక్కడ సాయిబాబా దాంట్లో షామియానా కంప్లీట్ రావాలి. డెకరేషన్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. బట్ వాళ్ళు రేపు మార్నింగ్ ఏ గంటలకి కంప్లీట్ చేస్తారు? ఓపెన్ చేసి వెహికల్ కోసం దారి ఇవ్వాలి. తర్వాత ఇక్కడ వెళ్ళదు కదా ఎవరు.
ఇలాంటి మూడు వేసుకుంటే సరిపోవు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ మన శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర కోసం అరేంజ్మెంట్ చూడడానికి ఇక్కడ నేను వచ్చాను. ఆ, ఈ టెన్త్ నుంచి, రేపటి టెన్త్ సెప్టెంబర్ నుంచి మనం అమ్మవారి జాతర కోసం ఆ, మొత్తం అరేంజ్మెంట్ ఏర్పాటు ఆల్రెడీ చేయడం జరుగుతున్నది. బెరికేడింగ్ నేను అంతకు ఈ టెంపుల్ నుంచి, తర్వాత కుమారి మండపం, జనిగిలి మండపం అన్ని చోట్ల చూశాను. ఇక్కడ కొన్ని కొన్ని గేప్స్ ఇక్కడే ఉన్నాయో అది కూడా మనం ఆ, రేపటి ఈ డెకరేషన్ అయిన తర్వాత రేపటి ఈవినింగ్ వరకు క్లోజ్ చేసి బెరికేడింగ్ ఇన్షూర్ చేస్తాం. అది తర్వాత ఆ, ఈ నాలుగు అక్కడ స్టోల్స్ పెట్టాము. నాలుగు స్టోల్స్ కి ఏదైతే అరేంజ్మెంట్ కావాలంటే అది కూడా చూసాను. తర్వాత ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్స్ కి, అంటే ఎస్పెషల్లీ are and B department కి, తర్వాత మన టెంపుల్ ఈఓ గారికి, తర్వాత సిఐ గారికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి, ఇప్పుడు కమిషనర్ గారికి, తర్వాత తహసీల్దార్ గారికి ఇక్కడ ఏదైతే అరేంజ్మెంట్స్ ఇప్పుడు వాళ్ళు చేయాలి, దీనికోసం కూడా ఒక వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చాను. ఆ, మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కూడా బాగా మొత్తం ఆ, తిరిగి అన్ని ఏర్పాటు చూశారు. ఎమ్మెల్యే గారు కూడా సజెషన్ ఇచ్చారు. అది అన్ని సజెషన్ తో పాటు ఇక్కడ వెళ్తున్నాము. మన అందరూ భక్తుల కోసం ఈ టెన్త్ లెవెన్త్ కి బాగా దర్శనం కోసం అన్ని ప్రయత్నం మనం చేస్తున్నాము. ఈ అన్ని డిపార్ట్మెంట్ నుంచి కోఆర్డినేషన్ తో ఈ మన శ్రీ శ్రీ పోలేరమ్మ జాతరకి ఒక పండుగ లాగా సెలబ్రేట్ చేస్తాము. ఆ, అందరూ దయచేసి ఆ, ఈ మీ శ్రద్ధతో ఇక్కడ వచ్చి దర్శనం చేయండి. ధన్యవాదాలు.
Thank you sir.